హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దొడ్డు రవ్వతోని దోశలు వేసిన సూపర్ టేస్ట్ అండి. దోశలు వేయరని వాళ్ళకు, ప్యాన్ బాగాలేని వాళ్ళకు కూడా ఇది ఈజీగా వస్తాయండి. ముందుగా దొడ్డు రవ్వను ఒక రెండు సార్లు కడుక్కోండి. ఒక్కసారైనా కడిగినా పర్లేదు, కాకపోతే దాన్ని ఫ్రెష్ని బట్టి కడుక్కోండి. కడిగి వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత పెరుగు ఇందులోనే కలిపి కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇందులో ఒక సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవడమేనండి. నేను సోలపొడి, ఇంగువ ఇది ఏవి వేయకుండా చేసిన అయినా కూడా మంచిగా ఉన్నాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. టిఫిన్ ఏదన్నా మర్చిపోయినాము అని అనుకుంటే ఇది ఇట్లా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. పెరుగు వేసి పెట్టిన పుల్లటి పెరుగైనా ఏం కాదు, పుల్లటి పెరుగు లేకున్నా ఏం కాదు. కాకపోతే ఇందులో పోసిన వాటరే క్వాంటిటీ చూసుకొని పోసుకోండి. బాగా తేలద్దు, రవ్వ మునిగేంత మట్టుకే పోసుకోండి. నీళ్ళు మాత్రం సరిపోతే ఇంతనే పోసుకొని కొంచెం అట్లా కలిపి మూత పెట్టండి. ఒక పది నిమిషాలు పావు గంట ఆగిన తర్వాత మంచిగా నానుతుంది. అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు, కాకపోతే టైం ఉంటే మాత్రం నాననీయండి. పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా నాననీయండి. టేస్ట్ బాగున్నాయండి. ఇందులో కొంచెం జీలకర్ర, ఓము ఇవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ప్లెయిన్గానే బాగుంటాయి. అంతే అండి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, ఇంకేం కలపద్దు. దోశలు వేసుకోవడమే ఈజీగా ఉందండి. నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా, ఎందుకంటే గోధుమ పిండి కదా అని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా. గోధుమ రవ్వ కదండి, గోధుమ రవ్వ అంటే గోధుమ రవ్వను మిక్సీ పట్టుకున్న తర్వాత గోధుమ పిండి అయిపోతుంది కదా, అందుకే అట్లా అన్నా నేను. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీని మీద ఏదన్నా పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. పప్పులో పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను అలానే వేసుకున్నా. మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. ఈజీగా ఉందండి ఈ రెసిపీ మాత్రం. నేను టమాటా చట్నీతోని సర్వ్ చేసుకున్నానండి. బాగుంది టేస్ట్. అట్లా సాయంత్రం వరకు ఉంచినా కూడా ఖరాబ్ కావండి ఇవిగా, అట్లా మెత్తగా మంచిగా వచ్చినాయి. పల్చగా కూడా చేసుకోవచ్చు. Thank you for watching.